Hello friends, welcome back to our channel. మనం ఈరోజు చాలా ఆసక్తికరమైన ఆశ్చర్యపరిచే అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు ఎప్పుడైనా ఒక రూపాయి నాణెం చూసి అది పది లక్షల విలువ కలిగి ఉండగలదని ఊహించారా? ఇది నిజమే. రూపాయి నాణెం అత్యంత అరుదుగా మారింది. ఇది ఇప్పుడు ఎంత విలువ పెరిగిందో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మనం రోజువారీగా ఉపయోగించే రూపాయి నాణెం చాలా సాధారణమైనదే. కానీ ఈ నాణెం పంతొమ్మిది వందల యాభై దశాబ్దంలో వెలువడిన కొన్ని ప్రత్యేకమైన వెర్షన్లు ఇప్పటికీ చాలా విలువైనవి. ఈ నాణాలు నిజంగా చాలా అరుదైనవి. మీకు ఒక రూపాయి నాణెం తీసుకుని దాన్ని పరిశీలిస్తే మీరు దానిలో ఉన్న ప్రత్యేకమైన గమనాలను చూసే అవకాశం ఉంటుంది. కొన్ని నాణాలపై ప్రింటింగ్ లోపాలు ఉండొచ్చు, లేదా ఖచ్చితమైన డిజైన్ మార్పులు ఉండొచ్చు. అవే ఇవి అత్యంత విలువైనవి చేస్తాయి. మీకు తెలుసా, పంతొమ్మిది వందల యాభైలో విడుదలైన కొన్ని ఒక రూపాయి నాణాలపై అంకితమైన ఆమోద పత్రాలు లేదా ప్రత్యేకమైన ప్రింటింగ్ లోపాలు ఉంటాయి. ఇవి ఇప్పుడు భారీ ధరకు అమ్ముడవుతున్నాయి. ఈ నాణెం వాడుకలో లేని క్రమంలో మాత్రమే ఇవి విలువైనదిగా మారింది. ఈ నాణెం ప్రస్తుతం పది లక్షల రూపాయల వరకు విలువ కలిగి ఉండొచ్చు. ఒక రూపాయి నాణెం అరుదుగా మారింది, ఎందుకంటే దాని తయారీ సమయంలో కొన్ని తప్పులు జరిగాయి. మొదటి విషయం ఏంటంటే పంతొమ్మిది వందల యాభైలో విడుదలైన కొన్ని నాణాలు ఆ విధంగా ప్రింటింగ్ అయ్యాయి. అంటే వాటి మీద ఉన్న అంకితమైన అక్షరాలు పూర్తిగా చదవలేని విధంగా ఉన్నాయి. ఈ తప్పులు మాత్రమే దీన్ని చాలా విలువైనదిగా మార్చాయి. కొన్ని సందర్భాల్లో ముద్రలో కూడా చిన్న పొరపాట్లు కనిపించాయి. ఇలా ఉంటే మనకు మనం చూస్తున్న ప్రతి నాణెం విలువను అంచనా వేసుకోవడం చాలా కష్టమే. ఈ నాణెం సాధారణంగా కరిగిపోయి పోకుండా ఎక్కువ కాలం నిలిచిపోతుంది. ఈ నాణెం కొద్దిగా అవిస్మరణీయమైనది. కానీ చాలామంది నిజమైన ద్రవ్యాధిక్యాన్ని అనుభవించినప్పుడు వాటిని తీసుకున్నారో మరియు ఆ సమయంలో వారు ఏమీ లేని ధర అది ఎలా మారిందో మరింత ఆసక్తికరమైన విషయం. అంతేకాదు, ఈ రూపాయి నాణెం గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.